ఏ హాయ్ బ్రో.
ఎలా అనిపిస్తుంది బ్రో ఆవిర్భావ సభ పవన్ కళ్యాణ్ గారు పెడుతున్నారు కదా మొదటిసారిగా?
అవును, అయితే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మంచి వ్యక్తి కాబట్టి మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఏపీ అండ్ తెలంగాణ ఉన్న ప్రజలందరూ అక్కడికి వెళ్ళాలని కోరుకుంటున్నాము.
అంటే పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారంట కదా సభకు, ఎలా అనిపిస్తుంది?
అంటే మన రాష్ట్ర రాజకీయాల గురించి తెలియదు, పక్క రాష్ట్ర వాళ్ళకి తెలియదు. అయితే ఏంటంటే ఎక్కడి నుంచి వస్తున్నారంటే అది అభిమానం, ఆయన ఏం చెప్పినా వింటారు అని ఉంది కాబట్టి అభిమానంతో వస్తారు.
సో ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
నిలబెట్టుకుంటున్నారు కాబట్టే మన రాష్ట్ర ప్రజలు కాకుండా వేరే వాళ్ళు కూడా వచ్చి మనకి అంతలా ఆయన అభిమానిస్తూ ఉన్నారు, అందుకలా ఉందన్నమాట.
So Jagan Pawan best leader ఎవరు అనుకుంటున్నారు మరి మీరు?
నాది పక్కా కడప బ్రో, కడప. జగన్ అంటే పిచ్చి కడపలో. కాకపోతే ఏంటంటే అభిమానంగా నేను పవన్ కళ్యాణ్ అభిమాని, రాజకీయంగా అయితే కాదు. కాకపోతే నేను అభిమానిస్తా పవన్ కళ్యాణ్ని.
ఓటు ఎవరికి వేసినావు చెప్పు?
నేను జగన్కే ఓటేశాను గురు.
ఎందుకు బ్రో మరీ అన్యాయం కదా. సో నీలాంటి వాళ్ళు ఉండబట్టే కదా పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఓడిపోయింది.
గురు
సో నిజం చెప్పు బ్రో.
ఓడిపోవడం ఓకే, అయితే పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడం అనేది అది అభిమానం గుండెల్లో ఉంటుంది.
ఓటు వేసేటప్పుడు మాత్రం అన్నా అన్నా ఆయన్నే చెప్పినాను అన్నా.
ఏంటి ఆయన హీరోగా, ఆయన హీరోగా, ఆయన హీరోగా, ఆయన హీరోగా, real hero Jagan, real hero Pawan Kalyan. కానీ ఇప్పుడు
ఎందుకు ఓడిపోయినాడు మళ్ళీ జగన్? మరి
చెప్పండి, ఫుల్గా చెప్పండి.
జగన్ ఓడిపోయారంటే ఓడిపోవడానికి ఇప్పుడు ఒకరికి ఒక అవకాశం ఇచ్చినప్పుడు ఇంకోసారి ఇంకొకరికి అవకాశం ఇస్తేనే కదా వాళ్ళు ఏం చేయగలరో తెలిసేది. తెలియనప్పుడు మనము అవకాశం ఇచ్చి ఏం చేస్తాం? ఇప్పుడు
ఓకే అన్న, మరి అభిమానం అంటున్నారు కదా, మీరు వెళ్తున్నారా సభకి?
వెళ్ళలేం గురు, నేను
పాసులు దొరకలేను.
ఎందుకు బ్రదర్?
వెళ్ళలేం గురు, అంతే.
ఓకే అన్న, మీరు అభిమానంతో అతని గురించి మీరు ఏం చెప్తారన్న?
అభిమానం అంటే పవన్ కళ్యాణ్ అంటే అభిమానం పిచ్చి నాకు. కాకపోతే జగన్ అంటే ఇంకా అభిమానం.
ఓకే, జగన్ అభిమానిగా.